హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
విక్రమాదిత్య లాయర్ గారిని చూస్తారు. మీరు ఈ టైంలో ఏంటి అని అంటారు. సారు, మమ్మల్ని క్షమించండి, ఈరోజు పండుగ, కానీ పైనుండి మీకు నోటీసులు ఇవ్వమని మాకు ఆర్డర్ వేశారు, అందుకే నోటీసులు తీసుకుని వచ్చాము అని అంటారు. నోటీసులా? నేను ఎప్పుడు ట్యాక్స్ టైం ప్రకారం కట్టేస్తాను, వారం రోజులు ముందుగానే అన్ని ట్యాక్సులు కట్టేశాను, నాకు నోటీసులేంటి అని అంటారు విక్రమాదిత్య. అంటే నోటీసులంటే ట్యాక్స్లో కాదు, ఇవి మీ ఆస్తి గురించి, మీ యావదాస్తి వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారంట కదా, మీరే స్వయంగా ఆస్తిని మొత్తం వాళ్ళకి రాసిచ్చారంట, అందుకే వారం రోజుల్లో మీరు ఈ ఆస్తిని, ఈ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, అందుకే ముందుగానే మీకు నోటీసులు ఇవ్వడానికి వచ్చాం సార్ అని అంటారు. ఒక్కసారిగా కుటుంబ సభ్యులు షాక్ అయిపోతారు. ఏంటి, మా విక్కీ యావదాస్తిని వేరే పేరు మీద రాసిచ్చారా, ఏంటి ఇలా అబద్ధాలు నోటీసులు కూడా ఉంటాయా అని అంటుంది కుచల. ఇక విక్రమాదిత్య ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక పద్మావతి అంటుంది, మా ఆయన ఎవరి పేరు మీద రాసిచ్చుండాడు అనగానే మురళీకృష్ణ పేరు మీద రాసిచ్చారు యావదాస్తి, అతనే మీకు నోటీసులు పంపించారు అనగానే కుటుంబ సభ్యులు మరోసారి షాక్ అవుతారు. ఇక నారాయణ అంటే మా అల్లుడు గారా అనగానే అవును, మీ అల్లుడు గారి పేరు మీదే విక్రమాదిత్య రాసిచ్చారు, ఇక మేము నోటీసులు ఇచ్చాము అని అంటారు అక్కడికి వచ్చిన లాయర్. మంచివాడని ఇంట్లో చేర తీసుకుంటే ఇలా అల్లుడు గారు ఇంటి పేపర్లను పెట్టుకొని విక్రమాదిత్యతో ఆస్తి రాయించుకుంటారా, విక్కీ అసలు ఏం జరిగింది అని అడుగుతారు. ఇక పద్మావతి అంటుంది, మామయ్య గారు విక్రమాదిత్య గారిని కిడ్నాప్ చేసిందే ఆ మురళి అని అంటుంది పద్మావతి. ఏం డ్యామేజ్ చిరా, అల్లుడు గారు విక్కీని కిడ్నాప్ చేశారా అనగానే అవును ఆయనే కిడ్నాప్ చేశాడు అని అంటూ ఉంటుంది పద్మావతి. నేను నమ్మను, అల్లుడు గారు అలా చేశారంటే నేను నమ్మను అని అంటుంది. ఇంతలో పోలీసులు వస్తారు. ఖచ్చితంగా నమ్మాలి మేడం, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని అంటారు ఇన్స్పెక్టర్. వచ్చిన పని అయిపోవడంతో లాయరు వెళ్ళిపోతారు. విక్రమాదిత్య గారిని కిడ్నాప్ చేసింది ఈ ఇంటి మనిషే, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా, మీరు అది చెప్పొద్దని మాకు చెప్పారు కాబట్టి మేము ఎవరికీ చెప్పలేదు, అతన్ని నిజంగా అరెస్ట్ చేయాలి అని అంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఆ నిజాన్ని తెలుసుకుని తట్టుకోలేరు. అల్లుడు గారు మంచితనం ముసుగులో ఇంతగా ఇంతగా పాపం చేశారా, ఈ ఆస్తిని రాయించుకున్నారా అనగానే నాన్నమ్మ ఈ విషయం అక్కకి తెలిస్తే బాధపడుతుందని అక్కకి చెప్పలేదు, మాలోనే దాచుకున్నాము. అక్క ఆ మురళిని దేవుడి కంటే ఎక్కువగా నమ్ముతుంది, అలాంటి నమ్మకం వమ్ము అయితే అక్క తట్టుకోలేదు. వాడు మంచివాడు కాదు, వాడికి అమ్మాయిలతో సంబంధం ఉంది అనగానే అవును నిజమే నాన్నమ్మ అని అంటుంది అను. అను నీకేం తెలుసు అని అంటుంది. నాకు తెలుసు, నిజం చెప్పాలి అంటే మీకంటే ముందే వాడి నిజస్వరూపం మాకే తెలుసు. కానీ ఇంట్లో వదిన బాధపడుతుందని ఎవరికీ ఈ నిజం చెప్పలేదు. మారతాడేమో, మనిషిలో మార్పు వస్తుందేమోనని అనుకున్నాము, కానీ ఇక్కడికి బరి తెగించాడు అని అంటుంది అను. అవును నాయనమ్మ, నా కల్లారా వాడి దుర్మార్గం చూశాను. లండన్ వెళ్తున్న నన్ను కిడ్నాప్ చేశాడు. నా ఆస్తిని రాయించుకుని అక్కని, పద్మావతిని, ఇంటిని మొత్తం చంపేస్తానని చెప్పి నాతో సంతకం చేయించుకున్నాడు. పోనీ ఆస్తి పోతే పోయింది, ఇంటి నుండి వెళ్ళిపోతాడనుకున్నాను. కానీ పద్మావతిని తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ పద్మావతి నన్ను చంపాలనుకున్నా అతను పద్మావతికి చంపేలా తను నా ప్రాణాల్ని కాపాడింది. వాడు పద్మావతిని కోరుకుంటున్నాడు. అలాంటి వావి వరసలు లేని వాణ్ణి ఇంట్లో ఉంచాలంటే నాకు కష్టంగా ఉంది. అందుకే బావపై చెయ్యి చేసుకున్నది అని అక్క కోపంతో చూసి వెళ్ళిపోయింది. అక్క ఇప్పుడు వాడి దగ్గరే ఉంది. వాణ్ణి మనం గనుక ఏదైనా చేస్తే అక్కకే ప్రమాదం అని అంటారు విక్రమాదిత్య. ఇంట్లో వాళ్ళందరూ ఈ నిజాలన్నీ విని షాక్ అయిపోతారు. అంటే అరవింద ఇప్పుడు వాడి దగ్గరే ఉంది. వాడు ఖచ్చితంగా అరవిందని ఏదైనా చేస్తాడేమో విక్కీ, అరవింద ఎక్కడుందో తీసుకురా అని అంటుంది నాయనమ్మ. అమ్మమ్మగారు మీరు కంగారు పడద్దు, వదిన ఎక్కడున్నా మేము తెచ్చుకొని కాపాడుకుంటాము. కానీ ఈ సమస్య అంతా మీకు తెలుసు, వదినికి తెలీదు. పులిని జింక నమ్మినట్టు తనని నమ్ముతుంది అని అంటుంది పద్మావతి. కరెక్ట్గా విక్రమాదిత్య అలాగే పద్మావతికి సీతారాముల కళ్యాణం జరిపిస్తానని ఇక మురళి దగ్గర నుండి ఇంటికి వస్తుంది అరవింద. ఇక లాయర్ వచ్చినప్పుడు తను గోడ దగ్గర నించుని ఉంటుంది. ఇక లాయర్ మురళి నోటీసులు పంపించిన దగ్గర నుండి పద్మావతి విక్రమాదిత్య మురళి గురించి చెప్పిన ప్రతి నిజం అక్కడే ఉండి వింటుంది అరవింద. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నమ్మలేని నిజాన్ని విన్నట్టు విలవిలలాడిపోతుంది. తన పొట్టని పట్టుకొని ఇక నోరుని పట్టుకొని పైకి ఏడుపుకు రాకుండా తనలో తనే కుమిలిపోతూ తన భర్త గురించి పచ్చి నిజాలు తెలుసుకొని ఏం చెయ్యాలో అర్థం కాదు అరవిందకి. నా భర్త ఇంత స్వార్థంగా ఇలా ఉన్నాడా, ఇలాంటి మనిషా, నమ్మలేకపోతున్నాను నమ్మలేకపోతున్నాను అని చెప్పి ఇక వింటూ ఉంటుంది అరవింద నోటికి చేతులు పెట్టుకొని. ఇప్పుడు వాడి దగ్గర నేను ఆస్తి రాసిచ్చే పత్రాలు ఉన్నాయి, అవి మన చేతికిస్తే ఆస్తిని కాపాడుకొని అక్కని కాపాడుకోవచ్చు. వాడెక్కడున్నాడో ఎవరికి తెలుసు, ఎక్కడున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు విక్రమాదిత్య. ఇక అరవింద ఆ నిజాన్ని తెలుసుకొని అక్కడి నుండి మురళీ దగ్గరికి బయలుదేరుతుంది. ఇక మురళి ఇంట్లో అడుగుపెట్టి అంతా చూస్తుంది. ఆయన రాకముందే ఇంటి పత్రాలను తీసుకుని విక్కీకి ఇస్తాను.
నా గురించి, నా వల్ల, నా ప్రాణాల కోసం విక్కీ పద్మావతి నిజాన్ని దాచాడు. ఈ నీచుణ్ణి వెనకేసుకుని వచ్చాను. వీడు నా కుటుంబానికి అన్యాయం చేశాడు, నేను న్యాయం చేస్తాను అని చెప్పి ఇక అరవింద ఇంటి పత్రాల కోసం మొత్తం వెతుకుతూ ఉంటుంది. అవును, నైట్ ఏదో బ్రీఫ్ కేస్ తీసుకొచ్చారు, ఆ బ్రీఫ్ కేసులోనే ఉండుంటాయి అని చెప్పి ఇక లాకర్ తీస్తుంది. ఇక అరవింద అందులో బ్రీఫ్ కేస్ కనిపిస్తుంది. ఇంతలో డోరు కొట్టిన సౌండ్ వినిపిస్తూ ఉంటుంది అరవిందకి. ఆయన వచ్చేసే ఉంటారు, నాకు నిజం తెలియదు కాబట్టి ఖచ్చితంగా నా దగ్గర నటిస్తారు అని చెప్పి బ్రీఫ్ కేసు ఓపెన్ చేసి ఇంటి పత్రాలను తీసుకొని తను ఇక పైట చెంగులో పెట్టుకుంటుంది అరవింద. ఇక విక్కీకి డోరు తీయగానే విక్కీని చూస్తుంది. ఇక విక్కీ ముఖంలో ఆ అనుమానం కనిపిస్తుంది. ఏంటి రానమ్మా, ఏంటి చెమట్లు కారుతున్నాయి, ఏమైంది అని అడుగుతారు. ఏమీ లేదు, మీరేంటి ఏదో పని ఉందన్నారు కదా, ఇప్పుడే వచ్చేశారు అనగానే, అయ్యో రానమ్మా, నిన్ను చేయవలసిన పనులన్నీ పూర్తయ్యాయి, నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అనగానే, నేను నా పుట్టింటికి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది. అదేంటి రానమ్మా, విక్కీ నన్ను కొట్టినా అది నువ్వు మర్చిపోయావా అని అంటారు. ఈరోజు శ్రీరామనవమి పండుగ, పద్మావతి విక్కీ ఆ కళ్యాణం చెయ్యాలని అనుకున్నాను, కానీ ఆ కళ్యాణాన్నైనా చూడాలి అని అంటుంది. అవునా రానమ్మా, నీ కోరిక ఎప్పుడైనా నేను కాదన్నానా, తయారవుతావా అని అంటారు. వద్దు, ఇలాగే వెళ్దాము అని అంటుంది అరవిందా. ఏంటి నిన్నటిదాకా కోపంగా ఉన్నా రానమ్మ ఈరోజు పాజిటివ్గా వెళ్ళాలని అంటుంది, తనకి నిజం తెలుసా అని చెప్పి మనసులో అనుకుంటూ, నిజం తెలిసే అవకాశమే లేదు, కానీ నేను ఆస్తిని మొత్తం నా పేరు మీదకి రాయించేసుకున్నాను, ఇప్పుడు ఈ రానమ్మ నాకెందుకు, బరువుగా ఉంటుంది, అందుకే పుట్టింట్లోనే వదిలేస్తాను. ఓహోహోహో, పుట్టిల్లు కాదు, ఇప్పుడు అది నా ఇల్లు, ఇప్పుడు వీళ్ళంతా కట్టకట్టుకుని బయటికి రావాల్సిందే. రానమ్మ, నిన్ను పుట్టింట్లో వదిలేస్తాను, తరువాత నిన్ను తీసుకువెళ్తాను, కానీ నేను మాత్రం రాను అని అంటారు మురళి. మీరు ఎందుకు రారు అని అంటుంది భయం భయంగా అరవిందా. చూడు రానమ్మా, ఏ మనిషికైనా ఇల్లరికం అనేది చాలా కష్టం, అందుకే నాకు కూడా 4 రూపాయలు సంపాదించే అవకాశం వచ్చినప్పుడు నిన్ను ఖచ్చితంగా తీసుకువెళ్తాను. ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంటివి కాబట్టి నీ వాళ్ళందరూ నీ చూడాలనిపిస్తుంది కాబట్టి నువ్వు కొన్ని రోజులు అక్కడ ఉండు, డెలివరీ అయ్యాక నేనే స్వయంగా తీసుకుని వస్తాను అనగానే సరే అని అంటుంది అరవింద. ఇదేంటి తమ్ముడిపై కోపం ఇలా మటుమాయమైంది అంటే ఏదో జరిగింది, ఏం జరిగింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అరవింద మాత్రం అలాగే తెలివిగా బయటికి ఎక్స్ప్రెషన్ కనబడనివ్వకుండా అలాగే ఉంటుంది. ఇక అరవిందని కారులో ఎక్కించుకుంటారు మురళి.
ఇక పుట్టింట్లో డ్రాప్ చేస్తారు. రానమ్మ నువ్వెళ్ళు అనగానే మీరు నాతో రండి, ఎక్కడ మీకు అవమానం జరిగిందో అక్కడే మీకు గౌరవం జరిగేలా నేను చేస్తాను అని అంటుంది. సర్లే వెళ్దాము అని చెప్పి మురళి లోపలికి వస్తారు. అరవింద మురళిని చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. అక్క అక్క అని చెప్పి పరుగు పరుగున విక్కీ వస్తారు. పద్మావతి కూడా పరుగు పరుగున వదిన బానే ఉన్నారా అని అంటుంది. ఓ మీరందరూ సంతోషంగా సీతారాముల కళ్యాణం జరిపించుకున్నారు. ఇంటి ఆడపిల్ల మీకు గుర్తు రాలేదు. అసలు ఇంటి నుండి ఎందుకు వెళ్ళిందా అన్నది కూడా మీకు అవసరం లేదు. నానమ్మ, నన్ను ఎందుకు మీరు కనీసం ఇంట్లో పండగకి కూడా పిలవలేదు? నా భర్త పేదవాడనా లేకపోతే ఇల్లరికం అల్లుడనా అని అంటుంది అరవింద. పాపం అరవిందకి తన భర్త గురించి నిజం తెలీదు, అది అడగడానికి వచ్చినట్టుంది అని చెప్పి అనుకుంటారు ఇంట్లో వాళ్ళంతా. రానమ్మ, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు, నాకు టైం వస్తుంది అనగానే మీకు టైం వచ్చేదాకా ఇప్పుడు ఎందుకండి, ఇప్పుడే వీళ్ళకి అడగాల్సినవన్నీ అడిగి వెళ్ళిపోదాము. నా భర్త ఇల్లరికం ఉన్నాడని విక్కీ తనని కొట్టాడు. నా భర్త దగ్గర డబ్బు లేదనే కదా అంత తక్కువ చూపు చూస్తున్నారు. నా భర్త ఏం పాపం చేశాడని నన్ను అవిటి అని చెప్పి అనుకున్న మనసులో నన్ను దేవతగా కొలుచుకున్నారు. తనకి వేరే స్త్రీ అంటే చెల్లితో తల్లితో సమానం. అలాంటి నా భర్తని ఇంతగా ఇంట్లో అవమానిస్తే నేను ఎలా ఉంటాను అని అంటుంది అరవింద. అమ్మ అరవింద, అసలు నిజం అని అంటూ ఉంటుంది వాళ్ళ నానమ్మ. ఇదేంటి ఈ ముసల్ది అసలు నిజం అంటుంది? రానమ్మ, ఇవన్నీ ఎందుకు, నేను వెళ్తాను అని అంటారు. ఆగండి, అప్పుడే వెళ్తే ఏం బాగుంటుంది? ఇప్పటిదాకా నా పుట్టింటి వారు మిమ్మల్ని ఎంతగా అవమానించారో చెప్పాను, మరి మీ మర్యాద మీకు ఇవ్వాలి కదా అని అంటుంది. రానమ్మ, ఇప్పుడు నాకు మర్యాదలేమి అనగానే, ఏ మర్యాద వద్దా? ఎవరో అనామకుణ్ణి ఇంట్లో అల్లుడిగా చేసుకొని నెత్తి మీద కిరీటం పెడితే నన్ను అడ్డం పెట్టుకుని నా తమ్ముణ్ణి కిడ్నాప్ చేసి నా మరదలతో తప్పుగా ప్రవర్తించి ఇన్ని పాపాలు చేసిన మిమ్మల్ని ఈ అరవింద ఎలా వదులుతుందనుకున్నారు? తెలివితేటలు మీకే కాదు నాకు కూడా ఉన్నాయి. విక్కీ, వీడి పాపమంతా నేను ఇందాకే ఇంటికి వచ్చి విన్నాను. ఆస్తి పత్రాలు వీడి దగ్గరే ఉన్నాయి, అవి తీసుకురావడానికి వెళ్ళాను. పద్మావతి, ఈ ఆస్తి పేపర్లు తీసుకోండి అని అంటుంది. అరవిందా అని అంటారు. ఇంకొక్క మాట నీ నోటి వెంట వస్తే భర్తవన్న సంగతి కూడా మర్చిపోతాను. ఈ ఇంటికి ఇంత ద్రోహం చేయడానికి నీకు మనసెలా ఒప్పింది? నా తమ్ముణ్ణి చంపి ఈ ఆస్తిని కొట్టేయాలనుకున్నావా? అప్పుడే అప్పుడే నా భర్త చచ్చిపోయాడనుకున్నాను అని అంటుంది అరవింద.
అరవింద మాటలకి ఒక్కసారిగా కుటుంబ సభ్యులు షాక్ అవుతారు. పద్మావతి అలాగే విక్రమాదిత్య సంతోషంగా చూస్తూ ఉంటారు. రానమ్మ, ఎవరో మీకు అబద్ధం చెప్పారు అనగానే, ఎవరు అబద్ధం చెప్తారు? ఇంటిని కొట్టేయడం, అలాగే నోటీసులు పంపించడం, విక్కీని కిడ్నాప్ చేయడం, ఇవన్నీ అబద్ధాలా? అలా అబద్ధాలు అయితే మీ చేతిలో ఎందుకు ఈ ఇంటి పత్రాలు ఉంటాయి? పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ మీద కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ ఎందుకు అని అనుకోవటం లేదు. ఇదిగో ఇక్కడి దాకా నేను మీకు నమ్మించి తీసుకొచ్చాను. ఇంటి పత్రాలు కూడా మాకు వచ్చేశాయి. విక్కీ, ఆర్య ఇలాంటి వాడు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నన్నే గెంటేయమంటారా, మీరే గెంటేస్తారా అనగానే, అక్క సభాషక్క, వీడి దుర్మార్గపు పనులు నీకు చెప్తే నువ్వేమైపోతావా అనుకున్నాను, కానీ వీడి దుర్మార్గం తెలుసుకున్నావు చాలు. పోలీసులు ఇంకా సేపట్లో వస్తారక్క, వీడి కోసమే ఎతుకుతున్నారు. ఎందుకంటే నన్ను కిడ్నాప్ చేసిన దగ్గర నుండి ఇప్పటిదాకా అన్ని నిజాల్ని పోలీసులు తెలుసుకున్నారు. ఇక వీడు శ్రీకృష్ణుడి జన్మస్థలానికి వెళ్లాల్సిందే అని చెప్పి ఇక విక్రమాదిత్య, ఆర్య ఇద్దరు ఇక ఇటు అటు కొడుతూ పోలీసులకి అప్పగిస్తారు మురళిని. మురళికి పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. ఏ అరవిందా, విక్కీ, మీ అంతు చూస్తాను, నన్ను పోలీసులకి పట్టిస్తారా అని చెప్పి అరుస్తూ ఉంటారు మురళి. పోలీసులు మురళిని అరెస్టు చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.